హలో ఎవ్రీవన్, పన్నీర్తో ఈవినింగ్ స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ కప్ సరిపోతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు, అరకప్పు పాలు తీసుకున్నాను. గోధుమ పిండిలోకి ఆయిల్ వేసుకుందాము కొద్దిగా. కొద్దిగా ఉప్పు, పాలు పోసి బాగా కలిపేసుకుందాము. పాలు పోసి కలుపుకోవడం వల్ల చపాతీ పిండి చాలా స్మూత్గా వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకుందాము. బాగా మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇలా బాగా మెత్తగా ఉండాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. స్నాక్ తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఆనియన్స్ అరకప్పు, వన్ కప్పు పన్నీరు, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, కారం తగినంత వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి పన్నీర్ వేసుకుందాము. పన్నీర్ని ఇలా చిన్నగా తురిమి పెట్టుకున్నాను. ఉండలు లేకుండా చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. కొత్తిమీర వేసుకుందాము. చిన్నగా కట్ చేసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. అంతా బాగా మిక్స్ అవ్వాలి. ఉప్పు కారం పన్నీర్కి బాగా పట్టుకుంటుంది ఇలా మిక్స్ చేయడం వల్ల. గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యేలోపు స్నాక్ అయితే ప్రిపేర్ చేద్దాము. చపాతీ పిండిని ఎక్కువగా తీసుకుందాము, ఎక్కువ క్వాంటిటీతో తీసుకోవాలి. పిండిని ఇలా రౌండ్గా చేసుకొని పిండిలో ఇలా ముంచి తీయాలి బాగా. దీన్ని పెద్ద చపాతీలాగా చేసుకుందాము. చాలా పెద్దగా చేసుకోవాలి, ఎక్కువ పతలాగా చేసుకోకూడదు, మందంగా చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీగా చేసుకున్న తర్వాత పైన కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఇలా చిన్న చిన్నగా పెడుతూ నెయ్యి చపాతీ మొత్తం రాసేయాలి.
ఇలా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి నెయ్యిని. ఇలా చేసుకున్న తర్వాత మనం మనం తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని చపాతీ మీద వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక సైడ్ నుంచి వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఈ చపాతీని చిన్నగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇది టైట్గా ఉండాలి, లూజ్ అవ్వకూడదు. చివర్లో కొద్దిగా లోపలికి వేసుకోవాలి, కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉండాలి. మనం ఆ చపాతీని పైకి ఇలా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇది వచ్చేసి కొద్దిగా టైట్గా ఉంటే లోపల ఉన్న మిశ్రమం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు పోదనమాట. ఈ టూ టూ ఇంచెస్గా నేను కట్ చేసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్న చిన్న కాజల్లాగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇలా ఇంకో చపాతీ కూడా అలాగే చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. వీటిని డీప్ ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో టర్న్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాము. అలాగే మిగతావి కూడా వేసుకుందాము. ఇలా టర్న్ చేసుకోవాలి. స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలు, పన్నీర్తో ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా బాగున్నాయి. ఎలా ఉందో మా పాప తిని చెప్తుందంట. పన్నీర్తో ఈజీగా స్నాక్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎలా ఉంది?
సూపర్ ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.